ఒకానొకప్పుడు విజయనగర సామ్రాజ్యం, శ్రీకృష్ణదేవరాయలవారి ఆస్థానం ఎప్పుడూ గొప్ప గొప్ప పండితులతో, జ్ఞానులతో కలకలలాడుతూ ఉండేది. కాని సరిగ్గా అప్పుడే ఆ ప్రశాంత వాతావరణాన్ని ఒక్కసారిగా మార్చేస్తూ ఒక పెద్ద సవాలొచ్చిపడింది. ఈ సవాలు విసిరిందెవరో తెలుసా? ఒక విదేశీ పండితుడు. ఆయనకు ఎంత పాండిత్యముందో అంతకంటే ఎక్కువ అహంకారం కూడా ఉంది. రాజుగారి ముందు నిలబడి సభలో ఉన్న అందరినీ ఉద్దేశించి నేరుగా ఛాలెంజ్ చేశాడు. ఇంకేముంది, ఇప్పుడు ఆస్థానం గౌరవం మొత్తం పణంగా పెట్టబడింది. సరే, ఇక మొదటి విభాగానికొద్దాం. ఓడించలేని సవాలు. ఆ పండితుడు ఏమడగబోతున్నాడా అని రంగం సిద్ధమైంది. సభ మొత్తం అంటే సభ మొత్తం ఊపిరి బిగబట్టి చూస్తోంది. ఎందుకంటే ఆ పందెం అలాంటిలాంటిది కాదు, చాలా పెద్దది. ఏకంగా రాజ్య పరువు ప్రతిష్టలే ప్రమాదంలో పడ్డాయి. ఇదిగో వచ్చేసింది ఆ ప్రశ్న. ఏంటంటే, ఏ ప్రశ్నకు అవును అని చెప్పినా తప్పే, కాదు అని చెప్పినా తప్పే. ఒక్క క్షణం ఆలోచించండి, ఏంటి ఆ ప్రశ్న? అవును అన్నా తప్పే, కాదు అన్నా తప్పే. వినడానికే ఒక అసాధ్యమైన చిక్కుముడిలా అనిపిస్తోంది కదూ? అసలు విషయమేంటంటే ఆ పండితుడు వేసింది మామూలు ప్రశ్న కాదనమాట. అదొక తర్కంతో అల్లిన ఉచ్చు. అంటే ఏ సమాధానం చెప్పినా సరే ఓడిపోవడం ఖాయమని ముందే డిజైన్ చేసిన ప్రశ్న అది. అదొక తెలివైన వల. ఎదుటివాళ్లని ఇరకాటంలో పడేయడమే దాని ఏకైక లక్ష్యం. సరే, ఇక రెండవ విభాగానికి వెళ్దాం. సభలో నిశ్శబ్దం. ఇంత కఠినమైన ప్రశ్న విన్నాక ఆస్థానంలోని మేధావులందరి స్పందన ఏంటి? ఎలా స్పందించారు? ఒక్క మాటలో చెప్పాలంటే పూర్తి నిశ్శబ్దం. అదే వాళ్ల స్పందన. ఆ రాజ్యంలో ఎంతెంత గొప్ప జ్ఞానులున్నారో వాళ్లలో ఒక్కరు కూడా సమాధానం చెప్పలేకపోయారు. అందరూ తలలు పట్టుకున్నారు. ఎవ్వరికీ ఏమీ పాలుపోవడం లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆ సవాలు ఎంత కఠినంగా ఉందో. ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. సభలో సూది పడితే కూడా వినిపించేంత నిశ్శబ్దం. ఆ విదేశీ పండితుడి ముఖంలో ఏమో విజయగర్వంతో కూడిన చిరునవ్వు. ఇక సభ మొత్తం మీద ఓటమి ఛాయలు అలుముకున్నాయి. టెన్షన్ అయితే పీక్స్కి చేరిపోయింది. ఇప్పుడు మనం కథలో చాలా కీలకమైన మూడవ విభాగానికి వచ్చేశాం. తెనాలి అద్భుత ఎత్తుగడ. ఆ గంభీరమైన నిశ్శబ్దాన్ని ఛేదించుకుంటూ ఓటమి అంచున ఉన్న ఆస్థానంలోకి ఒక కొత్త ఆశాకిరణంలా మన కథానాయకుడు అడుగుపెడుతున్నాడు. అవును, అప్పటిదాకా ఇదంతా మౌనంగా గమనిస్తున్న తెనాలిరాముడు మెల్లగా ముందుకొచ్చాడు. ఆయన రాకతోనే కథలో ఏదో జరగబోతోందన్న ఒక ఆశ. ఇంకేముంది, సభలో అందరి కళ్ళు ఇప్పుడు తెనాలిమీదే ఉన్నాయి.
తెనాలి రాముడు చెప్పిన మొదటి మాటే మొత్తం సభను ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఏంటంటే, ఆయన సమాధానం చెప్పడానికి ప్రయత్నించలేదు, ఏకంగా ప్రశ్ననే ప్రశ్నించాడు. ఈ ఒక్క అడుగుతో సమస్యను చూసే కోణాన్నే పూర్తిగా మార్చేశాడు. చివరికి ఆ విదేశీ పండితుడు కూడా షాకైపోయాడు. ఇక్కడే ఉంది తెనాలి రాముడి అసమానమైన తెలివి. ఆయన ఏం గ్రహించాడంటే, ఇది నిజంగా జ్ఞానాన్ని పరీక్షించే ప్రశ్న కానే కాదు, ఇదొక ఉచ్చుపోత ప్రశ్న. అంటే ఏంటి? కేవలం ఓడించడానికే పక్కగా ప్లాన్ చేసి అల్లిన ఒక వల అని తేల్చి చెప్పేశాడు. చూడండి, కొన్నిసార్లు ఒక డిబేట్ గెలవడానికి నిజాలక్కర్లేదు, ప్రశ్నను తెలివిగా సెట్ చేస్తే చాలు. తెనాలి సరిగ్గా ఈ పాయింట్నే పట్టుకున్నాడు. అందుకే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. తెనాలి వాదన చాలా సింపుల్. ఒక తప్పుడు ప్రశ్నకు సమాధానం కోసం తల బద్దలు కొట్టుకోవడం తెలివి కాదు. అసలు అది ఒక తప్పుడు ప్రశ్న, ఒక ట్రాప్ అని గుర్తించడమే నిజమైన తెలివి. ఎంత గొప్ప మాట కదా! సరే, ఇక మనం చివరి విభాగానికి వచ్చేస్తున్నాం, అంతిమ పాఠం. తెనాలి విజయం అనేది కేవలం ఆ సభ వరకే ఆగిపోలేదు. దానినుంచి వచ్చిన నీతి చాలా లోతైనది. అది మనందరికీ కూడా వర్తించే ఒక గొప్ప పాఠం. అదేంటో ఇప్పుడు చూద్దాం. తెనాలి ఆ వివరణ ఇవ్వగానే ఇంకేముంది, సభ మొత్తం చప్పట్లతో మారుమోగిపోయింది. అందరూ ఆయన తెలివికి జోహార్లు పలికారు. ఇక ఆ విదేశీ పండితుడు తన ఓటమిని అంగీకరిస్తూ మౌనంగా తలదించుకున్నాడు. ఇదంతా చూస్తున్న రాజుగారైతే తెనాలి రాముడిని చూసి ఎంతగానో గర్వపడ్డారు. అంతేకాదు, స్వయంగా ఆ ఓడిపోయిన పండితుడే ఒప్పుకున్నాడు, తెనాలి తెలివి పుస్తకాల్లోంచి వచ్చింది కాదని, ఇది జీవితానుభవం నుంచి పుట్టిన నిజమైన మేధస్సు అని అంగీకరించాడు. ఆలోచించండి, శత్రువుచేత పొగడ్త పొందడం కన్నా గొప్ప గౌరవమేముంటుంది? అయితే ఇంతకీ ఈ అద్భుతమైన ప్రాచీన కథ నుంచి మనం నేర్చుకోవలసిన అసలైన శక్తివంతమైన నీతి ఏంటి? అదేంటంటే, తెలివి అంటే కేవలం అన్నిటికీ సమాధానాలు చెప్పడం మాత్రమే కాదు. అసలు ఏ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదో గుర్తించడమే నిజమైన తెలివి. కొన్నిసార్లు ఒక వాదనలో పాల్గొనకుండా ఉండటమే అతి పెద్ద విజయం కావచ్చు. కొన్ని ప్రశ్నల్ని వదిలేయడమే సరైన సమాధానం. ఈ కథ నుంచి మనం నేర్చుకున్న ఈ పాఠాన్ని మన జీవితానికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మనల్ని ఇలాంటి ఉచ్చుల్లోకి లాగడానికి ప్రయత్నించే గెలవలేని వాదనలు ఏమున్నాయి? వాటిని మనం ఎలా గుర్తిస్తున్నాం? ఇది ఆలోచించాల్సిన విషయం.